ఈరోజు కర్నూలు జిల్లాలో కొత్త రాజకీయం మొదలుపెట్టిన వైఎస్ షర్మిల గారు. నేను ఈరోజు షర్మిల గురించి ఎందుకు చెప్తానంటే, షర్మిల గారు ఎప్పుడు ఏ పార్టీలో జాయిన్ అయిద్దో కనీసం ఆమెకు తెలియని పరిస్థితులు ఆమె ఉంది. కనీసం ఎనీ టైం ఏ పార్టీకి ఎప్పుడు మద్దతు ఇచ్చిద్దో, ఏ కీలకమైన పార్టీ నాయకులతోటి భేటీ అయిద్దో కనీసం ఆమెకు కూడా తెలియని పరిస్థితి. ఈరోజు ఒక పాయింట్ ఆలోచించండి. వైఎస్ షర్మిల గారు ఒక కీలకమైన నిర్ణయం తీసుకొని కర్నూలు జిల్లా వచ్చి అక్కడున్న ఉల్లి ధర గిట్టుబాటు లేదని చెప్పి ఉల్లిపాయ రైతులతో మాట్లాడడం జరిగింది. షర్మిల గారు వస్తూ వస్తూ తనతో పాటు వాళ్ళ కొడుకుని తీసుకొని వచ్చింది. అంటే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోకి వైఎస్ షర్మిల గారు ఈరోజు వాళ్ళ కొడుకుని తీసుకొచ్చింది. ఇక ఎన్ని అబద్ధాలు ఆడినా, ఎంత మేము జనాల్ని పిచ్చోళ్ళు చేయాలన్నా ఈరోజు ఇక్కడ ఈ వీడియోతో దొరికిపోయింది షర్మిల గారు. మరీ ముఖ్యంగా వైఎస్ విజయమ్మ గారు వయసులో పెద్దవారు, కనీసం ఆమె అయినా సరే అమ్మా రాజారెడ్డి గారు మనం రాజకీయాల్లోకి తీసుకెళ్ళొద్దు, ఇది కరెక్ట్ కాదు, అతను చదువుకున్నాడు, తర్వాత మ్యారేజ్ చేసుకుండు, అతను జీవనాన్ని సాగిస్తున్నాడు, హ్యాపీగా ఫారిన్లో ఉంటున్నాడు, అక్కడే ఉండి, కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి రాజకీయాలు తీసుకొచ్చి ఎందుకు ఆ అబ్బాయికి వాల్యూ లేకుండా చేస్తున్నావు అని చెప్పి కనీసం వైఎస్ విజయమ్మ గారు కూడా చెప్పలా. దగ్గరుండి మరి షర్మిల గారిని రాజారెడ్డి గారిని రాజకీయాలకి స్వాగతం పలికింది. ఈరోజు కర్నూలు జిల్లా వచ్చేటప్పుడు వైఎస్ విజయమ్మ దగ్గర బ్లెస్సింగ్ తీసుకుని వీళ్ళిద్దరు కర్నూలు రావడం జరిగింది. కనీసం షర్మిల గారు ఒకటి ఆలోచించుకోవాలా, వైఎస్ జగన్ గారు నీకు అన్న, అర్థమవుతుందా? మొన్న మీ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంటే జగన్ గారు రాలేదా? కనీసం మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అరే మా అన్న ఓడిపోయే పరిస్థితులు ఉన్నాడు, ఒకవేళ మంచి చేసినా సరే ఓడిపోతున్నాడు రా, నేను ఎందుకు మా అన్నకు నేను సపోర్ట్ చేయాలి, మహా అంటే పదవులు ఈరోజు కాకపోతే రేపు వస్తాయి, ఒక పార్టీ కోసం కష్టపడి పని చేస్తే మా అన్న నన్ను గుర్తిస్తాడు కదా అని చెప్పి కనీసం నీకు కొంచెం అన్న ఇంకితంగా అయినా ఉండాలిగా, అది లేదు. దాన్ని మర్చిపోయి మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి పార్టీకి నువ్వు మద్దతు ఇచ్చి చంద్రబాబు గారితో పూర్తి స్థాయిలో పొత్తు పెట్టుకొని నీ దగ్గర ఉన్న కాంగ్రెస్ పార్టీ ఓట్లు 150 కావచ్చు, 200 కావచ్చు, 300 కావచ్చు, ఆ ఓటు బ్యాంకింగ్ మొత్తాన్ని పూర్తి స్థాయిలో కూటమి పార్టీకి వేయవచ్చు. మరి ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వీరభిమానులు జగన్ గారి మీద ఎంతో ప్రేమ చూపిస్తారు. అలాంటి ఓటు బ్యాంకింగ్ కూడా నువ్వు ఇష్టం వచ్చినట్టుగా స్టేట్మెంట్ ఇచ్చి ప్రచారాలు చేసి అన్నకు వ్యతిరేకంగా పోరాటాలు చేసి ఆ ఓటు బ్యాంకింగ్ మళ్ళీ కూటమి పార్టీకి వేయవచ్చు. మరి ఈరోజు మీ కొడుకును రాజకీయాల్లో తీసుకొచ్చు, మరి ఎవరు ఓట్లు చేల్చాలనికి నువ్వు ఈ ప్లాన్ వేసావు? నేను ఒకటే చెప్తున్నా క్లియర్ కట్గా మన వీడియోలో బాగా గమనించండి. వైఎస్ షర్మిల గారు వాళ్ళ కొడుకుని ఈ మధ్యకాలంలో ఒక క్రిస్టియన్ సోదరులు ఒక ఫంక్షన్ కార్యక్రమం నిర్వహించుకుంటే ఆ కార్యక్రమంలో ఈ అబ్బాయిని పరిచయం చేయడం జరిగింది. ఎవరు? రాజారెడ్డి గారిని. రాజారెడ్డి గారిని పరిచయం చేస్తే పరిచయం చేసిన ఒక నెల కూడా కాల, ఈ నెల అవధిలోనే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలకు ఎంట్రీ ఇచ్చాడు. అంటే వీళ్ళ టార్గెట్ ఒకటండి, ఆంధ్ర రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు పూర్తి స్థాయిలో జగన్ గారు పక్కన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు ఓటు బ్యాంకింగ్ ఎక్కువ ఉంది. వీళ్ళ టార్గెట్ ఏంది? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల్ని ఓటు బ్యాంక్ చేల్చాలి. ఈ మూడు క్యాస్టులకు సంబంధించిన కులాల్ని పూర్తి స్థాయిలో రెచ్చగొట్టి ఈ షర్మిల గారు ఏ పక్కుంటే ఆ పార్టీకి ఓట్లు వేయించాలని చెప్పి షర్మిల గారు ఒక కంకణం కట్టుకొని తిరుగుతుంది. మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా సరే షర్మిల గారు పూర్తి స్థాయిలో వాళ్ళ కొడుకుని అడ్డం పెట్టుకొని, రాజారెడ్డి గారిని అడ్డం పెట్టుకొని అన్నకు వెన్నుపోటు పెట్టినా సరే మన రాష్ట్రంలో ఏ పార్టీ అయితే గట్టిగా బలంగా ఉందో ఆ పార్టీకి ఓట్లు వేయించడం అనేది ఖాయం. ఎవరు అవునన్నా కాదని ఇది మటుకు 100% షర్మిల గారు చేసేది ఇదే. అంత పెద్ద ప్రజారాజ్యం పార్టీ స్థాపించినప్పుడు చిరంజీవి గారి పరిస్థితి ఏమైంది? చిరంజీవి గారు పూర్తి స్థాయిలో అడ్రస్ లేకుండా పోయాడు. కాంగ్రెస్లో విలీనం చేసి ఒక మినిస్టర్ పదవి తీసుకుని పక్కకు తప్పుకున్నాడు. ఆ తర్వాత పార్టీ పూర్తిగా మూసేసేసాడు. రేపు జరిగేది కూడా ఇదే. మేబీ ఒకవేళ 29 అసెంబ్లీ ఎన్నికలు కానీ వస్తే 100% ఇదే షర్మిల గారు వాళ్ళ కొడుకుని అడ్డం పెట్టుకుని రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు ఓట్ల బ్యాంకింగ్ మొత్తం తీసుకుని రాష్ట్రంలో కూటమి పార్టీకి వేసి, కూటమి పార్టీలో ఏదైనా కేంద్రంలో అవ్వచ్చు, రాష్ట్రంలో అవ్వచ్చు, ఏదైనా కీలకమైన ఒక మినిస్టర్ పదవి తీసుకుని మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి తాళాలు వేసిద్ది. జరిగేది ఇదే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమగానే ఉంటే, రాష్ట్రంలో ఉన్న రైతుల మీద కనీసం చిత్తశుద్ధిగానే ఉంటే, జగన్ గారు పొదిల్లో పొగాకు రైతులు గిట్టుబాటు ధర లేదని చెప్పి ఎంత బాధపడుతున్నారు, కనీసం ఆడికి వచ్చిందా పొదిలి? అది రాలా. ఆ తర్వాత మామిడికాయ రైతులు ఎంత బాధపడుతున్నారు, వాళ్ళ దగ్గరకు వచ్చిందా? అక్కడికి రాలా. గుంటూరులో పచ్చిమిర్చి రైతులు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, పోనీ అక్కడికి వచ్చిందా? అక్కడికి రాలా. అంటే ఏం పూర్తి స్థాయిలో ప్రవర్తన ఏ విధంగా ఉందంటే, రాష్ట్రంలో నేను ధర్నాలు, దీక్షలు, కూటమి ప్రభుత్వం మీద ఫైట్ చేయను, కానీ నాకు అధికారం కావాలి, నాకు పదవి కావాలని చెప్పి ఒక పిచ్చి ఆలోచనతోటి ఈ షర్మిల గారు ఈరోజు రాష్ట్రంలో పనిచేస్తున్నారు. నిజంగా మన రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని వైఎస్ షర్మిల గారు పూర్తి స్థాయిలో ఒక కమెడియన్గా తయారు చేస్తుంది. మనోడు వరకు చూసుకోండి, తెలంగాణ రాష్ట్రంలో పార్టీ స్థాపించింది, ఏదేదో నాన్నగారిని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా చెలరేగింది. కేసీఆర్ గారు ఒక్క తన్నుదంతే వచ్చి ఆంధ్రాలో పడింది. ఆంధ్రాలో పడి ఏదైనా గట్టి పార్టీలో పోయిందంటే అది లేదు. బాగా వీక్ ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీలో పోయి ఏదో ఒక చిన్న పదవి తీసుకుంది, పీసీసీ ఏదో పీసీసీ ఒకటి తీసుకుంది. సరే, పీసీసీ తీసుకున్నప్పుడు నువ్వెంత కీలకంగా పనిచేయాలి రాష్ట్రంలో? పీసీసీకి ఏమైనా న్యాయం చేస్తున్నావా? నీ వల్ల కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న సీనియర్ నాయకులకి ఆ పీసీసీ పదవి రాకుండా నువ్వు అడ్డుకుని ఆ పదవిని కూడా నువ్వు తీసుకున్నావు. రేపు జరిగేది కూడా అదే. నువ్వు ఏ పార్టీని అయితే పూర్తి స్థాయిలో రాష్ట్రంలో పైకి తీసుకురావాలనుకుంటున్నావో ఆ పార్టీ విజయం సాధించింది. ఏ పార్టీని అయితే పాతంలోకి నువ్వు తొక్కాలనుకుంటున్నావో ఆ పార్టీ 100% నువ్వు చేసే మోసాన్ని, అన్యాయాన్ని, కుట్రని పసిగట్టి ఆ పార్టీ ప్రజలకు వేగంగా దూసుకుని వచ్చింది. అదే వైఎస్ జగన్ గారి పార్టీ. అది ఇక వైసీపీ పార్టీ అవ్వచ్చు, ఇంకో పార్టీ ఇంకో పార్టీ అవ్వచ్చు. నువ్వు మీ అన్నగారు పెట్టిన పార్టీకి, మీ అన్నగారు పెట్టిన భిక్షని, రాజశేఖర రెడ్డి గారు పెట్టిన మరీ భిక్షని మర్చిపోయి మరీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నావు రాష్ట్రంలో.
ఏదేమైనా సరే రాష్ట్రంలో ప్రజలారా, వైఎస్ షర్మిల గారు తీసుకున్న నిర్ణయం మన రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అటర్ఫ్లాప్ అయింది. మరి ముఖ్యంగా షర్మిల గారు రాష్ట్రంలో ఏదైనా ధర్నా అయినా దీక్షలైనా కార్యక్రమాలు చేయాలనుకుంటే ఇప్పుడుగా చేయాల్సింది రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి చేయాలి. సంక్షేమ పథకాలు రాష్ట్రంలో పేద ప్రజలకు అందలేదని చెప్పి 175 నియోజకవర్గాలు కార్యకర్తలు నాయకులు ఎంత ధర్నాలు చేశారు. మరి ఆ రోజు షర్మిల గారు ఎక్కడ పోయింది? రైతులు ఎంతమంది కన్నీరు పెడుతున్నారు, ఎంతమంది సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్నారు. మరి ఆ రోజు షర్మిల గారు ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు మన జగన్ గారు పులివెందుల రావడం, ఆ తర్వాత అక్కడున్న ఉల్లిపాయ రైతులతో పరామర్శించడం, ఆ తర్వాత షర్మిల గారికి ఇప్పుడు ఉల్లిపాయ రైతులు గుర్తొచ్చారు. మొన్నటి వరకు కూడా ఉల్లిపాయ రైతులు అసలు గుర్తురాల. ఇది కూడా జగన్ గారి పుణ్యం వల్ల ఉల్లిపాయ రైతులు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ దగ్గర పోదాం, ఈ సమయంలోనే మా కొడుకుని ఎంట్రీ చేస్తా అని చెప్పి షర్మిల గారు తీసుకొచ్చింది. ఒకటి ఆలోచించుకోండి, మీరు ఇట్లాంటి బుల్లెట్లు ఆంధ్ర రాష్ట్రంలో జగన్ గారి మీద ఎన్ని దింపినా సరే ఆ బుల్లెట్లు పూర్తి స్థాయిలో తాడేపల్లి ఉన్న గోడకు తగిలి కింద పడతాయి, కానీ జగన్ గారి గుండెకి అయితే తగలవు. జగన్ గారి గుండె ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల్లో చాలా వేగంగా, పాజిటివ్గా, బలంగా ఉంటుంది. అలాంటి గుండెను నువ్వు ఢీకొట్టాలంటే పూర్తి స్థాయిలో నువ్వే కుప్పకూలి పడిపోతావు. ఏదేమైనా సరే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలారా, వైఎస్ షర్మిల గారి రాజకీయాన్ని ఒకసారి గమనించండి. జగన్ గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి జగన్ గారి రాజకీయం ఏ విధంగా ఉందో ఒకసారి గమనించండి. పూర్తి స్థాయిలో రెండు పార్టీల్లో వీళ్ళిద్దరిలో ఎవరు రాజకీయం బాగుంటే వాళ్ళని అధికారంలో తీసుకురండి, ఆ పార్టీకి ఓట్లేసి ఆ నాయకుల్ని గెలిపించండి. Thank you.